Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by S M I Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hello friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. నూట ముప్పై గజాల నుంచి నూట యాభై గజాల లోపు ఇక్కడ హౌసెస్ అవైలబుల్గా ఉన్నాయండి. రోడ్లు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్లు వస్తాయి. అంటే ప్రజెంట్ ఇక్కడ అన్నీ సోల్డ్ అవుట్ ఉన్నాయండి. ఇది డెమో కింద మీకు చూపిస్తున్నాం ఎట్లా ఉండిద్ది అనేది. ఇది వచ్చేసి నూట ముప్పై మూడు గజాల్లో నార్త్ ఫేస్లో కట్టిన హౌస్ అండి. ఇది విత్ కార్ పార్కింగ్తో వస్తుంది. ఇటు తూర్పు వైపు సందు కూడా వస్తుందండి. ఈ టైప్లో హౌసెస్ కావాలంటే ఆపోజిట్లో ఇక్కడ ఈ ఏరియాలో స్థలాలు ఉన్నాయండి. ఆ స్థలంలో మీరు చూసి ఓకే అనుకుంటే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారండి. స్టార్టింగ్ వచ్చేసి వంద గజాల నుంచి నూట యాభై గజాల లోపు ఉన్నాయండి ఇక్కడ స్థలాలు. మీకు డెమో కోసం ఎట్లా కన్స్ట్రక్షన్ ఎట్లా ఉండిద్ది అనేది చూపిస్తున్నామండి. ఇది పార్కింగ్ ఏరియా ఇక్కడ బయట. ఇది main teakwood main door వస్తుంది. ఇది మనం ఇప్పుడు చూస్తుంది హాల్ అండి. హాల్ కూడా చాలా స్పేసియస్గా ఉందండి. విత్ సీలింగ్ లైటింగ్తో వస్తుంది. ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. ఇటువైపు టీవీ యూనిట్ వస్తుందండి. విత్ కబోర్డ్తో డిజైన్ చేశారు, వుడ్తో చేశారు. అటువైపు కూడా వస్తుందండి. ఇటువైపు కూడా గోడకి కింద కబోర్డ్స్ పైన మనకి వుడ్తో డిజైన్ చేయడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ వస్తుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా విత్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. ఒక సైడ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుంది. విత్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా వస్తుందండి. ప్లాన్ ఉందండి. లోన్ కూడా వస్తుంది. ఎవరైనా లోన్ మీద తీసుకోవాలన్నా సరే తీసుకోవచ్చండి. వంద గజాల నుంచి నూట యాభై గజాల లోపు ఇక్కడ ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి. మీరు చూసి ఓకే అనుకుంటే వీళ్ళే కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారండి. అంటే ఓపెన్ ప్లాట్ అనేది అందులో ప్రజెంట్ ఓపెన్గా ఉన్నాయి. ఇవి ఆల్రెడీ సోల్డ్ అవుట్ అండి. మీకు డెమో కోసం చూపిస్తున్నాము ఎట్లా ఉండిద్ది అనేది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్తో వస్తుంది. చాలా స్పేసియస్గా ఉన్నాయండి బెడ్రూమ్స్ కూడా.
ఏరియా వచ్చేసి గుంటూరు చుట్టుకుంట దగ్గరలో వస్తుందండి. ఈ హౌసెస్కి మున్సిపాలిటీ వాటర్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి కిచెన్ వస్తుందండి. కిచెన్లో విత్ ఫుల్ కబోర్డ్స్ వస్తుంది. Modular racks, sink, granite platform వస్తుంది. పూజా మందిరం వస్తుంది. కిచెన్ లోపల నుంచి మనకి ఇటు వెనక వైపుకి వాష్ ఏరియా వస్తుందండి. ఫుల్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది కిచెన్లో. ఇటు వెనక వైపు వాష్ ఏరియా వస్తుందండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. వెనక వైపు కూడా ఇటు గ్యాప్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వాష్ ఏరియా అండి. ఇటు సందు కూడా వస్తుందండి. ఈ ఇల్లు వచ్చేసి నూట ముప్పై గజాలు కట్టిందండి. అప్రాక్స్గా అరవై ఐదు లక్షలు ప్రైస్ అండి. ఈ టైప్లో మీకు ఇక్కడ కావాలంటే కట్టిస్తారండి. ఇవి కాకుండా మీరు ఎవరైనా సరే మీరు కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ మీ ఫ్యామిలీలో కానీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా ఇండియన్ రియల్ ప్రాపర్టీని సంప్రదించండి. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాంటాక్ట్ చేసి తెలుసుకోగలరు. Thank you friends, thank you for watching. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.
ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.